Mana CM News కి స్వాగతం. కౌలు రైతు బంధు గొల్ల రాజేష్ కష్టకాలంలో ధైర్యం నింపిన దాతృత్వం. 100 మంది రైతులకు 3,000 రూపాయల చొప్పున సాయం. బొజ్జ దశరథ రామిరెడ్డి ప్రశంస. నంద్యాల ప్రభుత్వం కూడా చేయలేని సేవలను మంచి మనసుతో గొల్ల రాజేష్ చేశారు. కష్టకాలంలో కౌలు రైతుల పక్కన నిలబడ్డ ఆయన దాతృత్వం అమోఘమని సాగునీటి సాధన సమితి వ్యవస్థాపకుడు బొజ్జ దశరథ రామిరెడ్డి ప్రశంసించారు. మొంథా తుఫాన్ ప్రభావంతో పంటల నష్టం వాటిల్లిన రైతులను ఆదుకునేందుకు ప్రముఖ వ్యాపారవేత్త గొల్ల రాజేష్ తన సొంత నిధులతో 100 మంది కౌలు రైతులకు 3,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించారు. ఆయన ఆదేశాల మేరకు ఈ సాయ పంపిణీ కార్యక్రమం శుక్రవారం రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో జరిగింది. కార్యక్రమానికి బొజ్జ దశరథ రామిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రామకృష్ణ విద్యా సంస్థల అధినేత బి రామకృష్ణారెడ్డి, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆకుముల రహీం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు yes mark, senior reporter Noor బాషా తదితరులు హాజరయ్యారు. గోళ్ల రాజేష్ స్వయంగా కార్యక్రమానికి హాజరు కాలేకపోయినా ఆయన ఆదేశాల మేరకు పాత్రికేయుడు నూర్ బాషా రైతులకు సాయాన్ని అందించారు. రైతుల సంక్షేమమే సమాజ సమతుల్యతకు పునాది అని అర్థవంతమైన సందేశం ఇచ్చారు.
ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అందరూ కూర్చోండి. సార్ అర్జెంట్ పని ఉందంటే సార్ చేతుల మీదుగా ఒక రెండు చెక్కులు ఇప్పిస్తున్నాము.
3,000 రూపాయల చొప్పున ఒక ఉపశమనం లాగా గోల రాజేష్ గారు ఇవ్వడానికి ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమానికి నేను అతిథిగా వచ్చాను. ముందుగా రైతాంగం యొక్క సమస్యలను దృష్టిలో పెట్టుకొని, మానవాళి బతకడం కోసం రైతులు పడుతున్న శ్రమను గుర్తుపెట్టుకొని గోళ్ల రమేష్ గారు ఉడతా భక్తిగా ఒక 3,000 రూపాయలు 100 మంది రైతులకు ఇవ్వడానికి వారిని అభినందిస్తున్నాను. అయితే నేను దీన్ని వేరే విధంగా చూస్తున్నాను. ఆయన మానవాళి రక్షణ కోసం రైతాంగం చూస్తున్నారు అనుకుంటే నా భావనలో వేరే విధంగా అనిపిస్తుంది. ఈరోజు ఇన్ని వర్షాలు పడి ఇంత ఇబ్బంది పడుతున్నా రైతాంగం పడుతూ ఉంటే దున్నపోతు మీద వాన కురిసినట్టుగా ప్రభుత్వాల్లో ఏమి చలనం లేకుండా.